ఇరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య సంస్థ తాజాగా కొన్ని సూచనలు చేస్తోంది. శ్రమయేవ జైతే పేరుతో ఇరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా వ్యాయామం మొదలు పెట్టాల్సిందే అంటూ ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజాగా వెల్లడించింది. ఇక నుంచి ఇరవై ఏళ్ల వయసు దాటిన వాళ్ళు ప్రతిరోజు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు ఖచ్చితంగా, అలాగే వారానికి ఐదు రోజులు ఐదు కిలోమీటర్ల చొప్పున నడవాలి అంటూ ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజాగా కొన్ని సూచనలు అయితే చేసింది. పరుగు, అలాగే జాగింగు, సైక్లింగు ఇలాంటి వాటితో పాటు అధిక శారీరక శ్రమతో కూడిన వ్యాయామాల ద్వారా ఆరోగ్య ప్రయోజనాలు సిద్ధిస్తాయంటూ తాజా నివేదికలో వెల్లడించింది. ప్రధానంగా నడవడం, అలాగే పరిగెత్తడం, తోట పని చేయడం, అలాగే బరువులు ఎత్తడం, ఇవన్నీ కాకుండా రక్తపోటు అలాగే ట్రైగ్లిజరైడ్స్ నియంత్రణలో ఉంటాయంట. ఇవన్నీ చేస్తే స్థిరంగా ఒక చోటే కూర్చొని పనిచేసే వ్యక్తులు తక్కువ శారీరక శ్రమతో ప్రారంభించి క్రమంగా దాన్ని తీవ్రతను లేదా సమయాన్ని పెంచుకోవాలి. లిఫ్ట్కు బదులు మెట్లెక్కడం, చిన్న చిన్న దూరాలకు కూడా వాహనాలు వినియోగించకుండా నడవడం వంటివి చేయాలట. మొత్తం ఈ లెక్కలైతే వీళ్ళు ఆరోగ్య ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చింది, ఇంటర్నెట్లో పెట్టింది, ఎవరైనా కావాలంటే చూడొచ్చు. ప్రధానంగా ఇరవై ఏళ్ళు దాటిన వారిలో హృదయ సంబంధ అలాగే క్యాన్సర్, మధుమేహం వంటి వ్యాధులు రాకుండా ఉండాలంటే ఇమీడియట్గా ఇవి చేయాలట. లేదంటే ఎక్కువ శాతం ఇరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఈ వ్యాధుల బారిన పడుతున్నారు అనేది ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజాగా వెల్లడించింది. మెదడు ఆరోగ్యం పెరుగుతుంది, నిరాశ ఆందోళన లక్షణాలు అయితే తగ్గుతాయి, ఎముకల ఆరోగ్యం మెరుగవుతుంది, కొవ్వు తగ్గి కండరాలు కూడా పెరుగుతాయి. చురుగ్గా ఉన్న వ్యక్తులకు శారీరక శ్రమ చేయని వారితో పోలిస్తే ప్రమాదకర జబ్బులు వచ్చే అవకాశం ఇరవై నుంచి ముప్పై శాతం వరకు ఉంది అనేది ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజాగా వెల్లడించిన నివేదిక వివరాలు.